హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే KRamp movie చూసి వచ్చాను. సినిమా ఎలాగుందో తెలుసుకుందాం. అసలు ఏం చెప్పాలి ఈ సినిమా గురించి, మైండ్ పోయింది. బయట ఎండగా ఉందనుకో, కొంచెం సేపు ఎక్కడైనా రెస్ట్ తీసుకోవాలనుకుంటే థియేటర్కి రండి, అంతేగాని ఏదైనా పనున్న వాళ్ళు మాత్రం అసలుకి రావద్దు. ఇంక స్టోరీ విషయానికి వస్తే సినిమాలో స్టోరీ ఉండదు, స్క్రీన్ ప్లే అసలుకే ఉండదు. అంతేలే, స్టోరీ లేకపోతే ఇంక స్క్రీన్ ప్లే ఎక్కడి నుంచి వస్తుంది, మనం అనుకోని కూడా దండగే. ఇంక స్టోరీ విషయానికి వస్తే హీరో హీరోయిన్ మంచి డబ్బున్న ఫ్యామిలీలో పుడతారు. బహుశా అందుకనే వాళ్ళకి చేయడానికి ఏం పని లేక ఖాళీగా ఉంటారు. సో అందువల్ల ఇద్దరు మెంటల్ గా డిస్టర్బెన్స్ అయి ఉంటారు. ఇంక కామెడీ విషయానికి వస్తే హీరో హీరోయిన్ వాళ్ళ మెంటల్ డిస్టర్బెన్స్ చూసి వాళ్ళు మాట్లాడుకునే మాటలు సరిగ్గా లేకపోతే మనం అక్కడే నవ్వాలా, అదే కామెడీ అనుకోవాలి మనం. ఇదంతా చూడడం వల్ల మనకి మెంటల్ వస్తుంది, అందుకని చదువుతుంది ఇదంతా. ఇప్పటి వరకు ఇలాంటి సినిమాలు చాలానే వచ్చాయి, అందులో KRamp ఒకటి. కొన్ని కొన్ని చోట్ల కామెడీ బాగానే వర్కౌట్ అయింది, కాకపోతే అది ఎక్కడెక్కడ అనేది మీరే థియేటర్కి వెళ్ళి చూడాలా. కొన్ని కొన్ని చోట్ల కామెడీ బాగానే వర్కౌట్ అయింది, కాకపోతే అది ఎక్కడెక్కడ అనేది మీరే థియేటర్కి వెళ్ళి చూడాలా. కిరణ్ అబ్బవరం గారు, మీలో ఓ మంచి మాస్ హీరోకి కావాల్సిన లక్షణాలు అన్నీ ఉన్నాయి. మంచి స్టోరీతో రండి, ప్రేక్షకులు బాగా ఆదరిస్తారు. ఇలాంటి సిల్లి సిల్లి స్టోరీలతో సినిమాలు తీయొద్దు, మీ మీద ఉన్న అభిమానం కూడా ఉండదు జనాలకి. ఇంకా పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సినిమాలో కిరణ్ అబ్బవరం గారు తప్పితే మిగతా ఎవరు ఎవరిది యాక్టింగ్ నాకు సరిగా నచ్చలేదు. అంత నార్మల్ గానే ఉంటది, మన షార్ట్ ఫిలింలు ఎలాగున్నాయి అలాగా. ఏందో దీపావళికి నాలుగు మూవీస్ వచ్చాయి కానీ ఒక్కటి సరిగా లేదు. మరి నాకే ఇలా అనిపించిందా, మీకు కూడా ఇలాగే అనిపించిందా కామెంట్ చేయండి. ఈ దీపావళికి విన్నర్ వచ్చేసి ప్రేక్షకులే, ఎందుకంటే ఇలాంటి సినిమాలు చూసి ఇంకా బతికే ఉన్నారు కాబట్టి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి వీడియోకి. Bye friends.